మిథున రాశి రెండు వేల ఇరవై ఆరులో మీకు అనుకున్న పనులు పెండింగ్ అనేటువంటిది లేకుండా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు ఈ వీడియోని చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటే మాట చెప్తున్నాను, మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీ మనసులో కోరిక కానీ, చక్కటి ఆరోగ్యం కానీ, మీ భర్తల ఆరోగ్యం కానీ, లేదా మీ భార్యల ఆరోగ్యం కావచ్చు, ఐశ్వర్యము లభించాలి అనుకున్నా కూడా ప్రతిరోజు పాలను రాత్రి పడుకునే క్రమంలో పాలను త్రాగి పడుకోండి. వెండి గ్లాసులో వాటర్ తాగే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తప్పకుండా కూడా కుదిరితే ఈ రెండు వేల ఇరవై ఐదు లోపు, అంటే ఎండింగ్ లోపు ఒక్కసారి గుజరాత్ సోమనాథ్ టెంపుల్ను దర్శించండి. దీనివల్ల మీకు ధనపరమైనటువంటి ఇబ్బందులు కానీ ఐశ్వర్య ప్రాప్తి అనేటువంటిది మీకు లభిస్తూ ఉంటుంది. మానసికంగా ఇంకా అభివృద్ధి అద్భుతంగా ఉండాలి అనుకుంటే ప్రతి సోమవారం ఈశ్వరునికి గంగాజలమును కొంత సమర్పించండి. All the best.